నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా జి కొండూరు మండలం చెవుటూరు గ్రామాన్ని జిల్లా కలెక్టర్ జి సృజన సందర్శించారు. అంతర్జాతీయంగా ఎంతో పేరు తెచ్చిన జీరో బడ్జెట్ నేషనల్ ఫార్మింగ్కు సంబంధించి వివిధ రకాల కార్యకలాపాలను సంబంధిత మహిళా రైతులను అడిగి తెలుసుకున్నారు. వారికి కావలసిన ముడి సరుకు సముపార్జన, పంటల విక్రయం మొదలైన విషయాలు రైతులతో చర్చాగోష్ఠి నిర్వహించారు. అంతేకాకుండా అంగన్వాడీ స్కూలు, స్థానిక గవర్నమెంట్ హై స్కూల్ను సందర్శించి అక్కడ ఆహార పదార్థాలు, విధి విధానాలు పరిశీలించి పిల్లలకు వడ్డించే ఆహారాన్ని స్వయంగా తిని నాణ్యతా ప్రమాణాలు పరిశీలించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
టమాటా.
టమాటా, మిర్చి, బంతి అలా.
ఆహా! మీరు చెప్పారు 40 రకాలు.
అవును మేడం.
అదేనా?
ఎస్.
మీరు మామూలుగా అయితే ఏమిటి?
అంటే
కాటన్ మేడం అయిపోయింది మేడం అటు సైడ్
ఇది మ్యాంగో మేడం యాక్చువల్గా.
ఇది కూడా మీదే మామిడి తోట.
మ్యాంగోలోని. అవును మేడం, 2 ఎకరాలు మొత్తం మేడం నాది ఫీల్డ్.
హ్మ్.
అసలు వచ్చేసి మొత్తం మ్యాంగోలో వచ్చేసి మనకి సంవత్సరానికి ఒకసారి ఆదాయం వస్తుంది మేడం. అలాగే 6 నెలలకు ఒకసారి ఆదాయం వచ్చే విధంగా పత్తి, కంది పెట్టుకున్నాను.
మొక్కలు చూసుకోండి.
మొక్కలు తక్కువ మేడం.
6 నెలలకు వచ్చేసి మనకి పత్తిలోను కంది 6 నెలలకు ఆదాయం వచ్చింది మేడం. అలా కాకుండా మన రోజువారీ ఆదాయం ఎలా తీసుకోవాలని చెప్పేసి మా మేడం సలహాల మేరకు సంవత్సరం ఆదాయం కాదు రోజువారీ తీసుకోవాలని చెప్పేసి ఆ పత్తిలోనే ఆకుకూరలు, దుంప జాతి, తీగ జాతి, గోరుచిక్కు, చిక్కుడు, బెండ, గోరుచిక్కుళ్ళు అన్నీ పెట్టే విధంగా నేను ప్లాన్ చేసుకొని వేసాను మేడం. కాటన్ ఫీల్డ్ మేడం అది.
ఇది మామూలుగా టొబాకో గోడౌన్స్‌లో వాటిల్లో కూడా పెడతా ఉంటారు కదా! ఇది?
పెడుతుంటారు మేడం. అంటే ఫ్లైస్ దానికి అంటుకుంటా అని చెప్పేసి.
వస్తే దీనికి అంటుకుంటే మొక్క మీదకెళ్ళకుండా ఉంటాయి.
అవును సార్. అంటే ప్లస్ మానిటరింగ్తో కూడా మనకు తెలుస్తుంది మేడం, ఎంత ఉంది పెస్ట్
ఇన్ఫెస్టేషన్
ఎంత మోతాదులో మన పొలంలో
అటాక్ అనేది మనకు తెలిసి దానికి మందు కొట్టుకోవడానికి అవకాశం.
అది ఎట్లాంటివి వస్తున్నాయి, ఎన్నొస్తున్నాయో తెలిసి దానికి తగ్గట్టు కొట్టొచ్చు.
అవును అవునండి.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ నుంచి చేసుకున్నాం నవధాన్యం.
మేడం. ఫస్ట్ నేను 9 రకాలతో మన పెస్టిసైడ్స్ పంటలు వేసాను మేడం. మినుము, పెసర, జనుము, జొన్న, సజ్జలు, ఉలవలు, రాగులు, సజ్జలు వేసాను మేడం. రాగులు మన ఏరియాకి అది మొలక రాలేదు మేడం. 9 రకాలు వేస్తే 8 రకాలు వచ్చాయి మేడం. అటు సైడ్ బార్డర్గా కూడా వేసాను మేడం. ఎక్స్పెరిమెంట్ ఎదురుంది మేడం ఇటు సైడ్ వాళ్ళు.
బోర్డర్ క్రాప్స్ మేడం.
హ్మ్.
అంటే ఒక ఫీల్డ్ నుండి ఇంకో ఫీల్డ్కి ఇవి మూవ్ అవ్వకుండా మేడం.
అవి వేసిన తర్వాత
అదేలెండి. హ్మ్.
మన పొలంలో అన్ని రకాలు వేసిన తర్వాత అది పొలంలోని ఇలాగే ఫీల్డ్లో కూడా మొత్తం 2 ఎకరాల ఫీల్డ్లో
పెస్ట్
ఇదేంటిది?
వేసాను మేడం. ఉలవలు, మినుములు, పెసర, జొన్న, సజ్జ, నువ్వులు ఉన్నాయి మేడం.
ఈ రో అంతా వేస్తారు మేడం.
ఏసేనమ్మా.
వాళ్ళు తీస్తున్నారు వాళ్ళు కూడా.
వాటర్ వాటర్ తీసుకున్నారా? పెట్టారా?
వాటర్.
అంటే బెల్లం బదులు ఇది వాడుతున్నారు.
అదే, ఇది కూడా తీయగా ఉంటుందా?
తీయగా ఉంటుంది.
వారంలోనే నెలలోనే కూరగాయలు ఆకుకూరలు ఏదో ఒకటి వస్తుంది. దాని ద్వారా దీని ద్వారా వచ్చే ఆదాయానికంటే దానిలో కొంతవంతా తీసుకుంటున్నాం కదా మేడం. మా ఖర్చుల వరకు అంటే కూలీల ఖర్చు అదంటే.
అంటే ఇప్పుడు మీదంటే ఒకటి మామిడి తోట పెట్టేసి సంవత్సరానికి ఒకసారి తీసుకోవటం కంటే ఇట్లా చేసిన దానివల్ల మీకు ప్రతి వారము, నెల, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఆదాయం వస్తుంది. సో ఇంతకు ముందు కంటే మేలే. తర్వాత నుంచి వస్తాయి.
మళ్ళీ తీసుకుంటాం.
లేనివి షాప్ నుంచి
మధుసూదన్ రెడ్డి గారు మీరు చెప్పండి, వీళ్ళంతా లేడీస్ చెప్పారు.
ఎవరు బయట వాళ్ళు తీసుకోరండి.
అవునులేండి, మనం
తినేది రైతులకి కొంచెం ఉపాధ్యాయుల వాళ్ళు కొంచెం అట్టా తీసుకుంటారండి, స్కూల్ టీచర్లు.
అంటే ప్రతి మండలంలో మీ వాళ్ళు ఎక్కడెక్కడ చేస్తున్నారు, దానికి దగ్గరలో ఉండే అంగన్వాడీ సెంటరు, స్కూలు, హాస్టల్, అక్కడ చోటు ఉంటే వాళ్ళతో చేయించడం ఒకటి, వీళ్ళు పండేవి తీసుకోవటం ఒకటి, రెండు రకాలు. ఇంకేమన్నా కావాలా? మేము చేయాల్సింది ఏమన్నా ఉందా?
మార్కెటింగ్కి
మీరు ఇస్తున్నారు డిఆర్డిఏ నుంచి.
మేడం, ఎన్పిఎం షాప్స్ కొంచెం మెటీరియల్స్ వాటికి కొంచెం సహకరించండి మేడం. రైతులు రైతులకు అందుబాటులో ఉండేటట్టు కషాయాలు ఇన్పుట్స్.
అంటే ఎన్పిఎం అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ అందుబాటు. అంటే ఇప్పుడు ఎక్కడ మీరు ఎక్కడ నుంచి ఇక్కడ ఎక్కడికి వెళ్తారు?
అంటే వాళ్ళు కషాయాలు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు మేడం
మేము రైతుల దగ్గరికి వెళ్ళి
ఎవరు
రైతులు. ఇప్పుడు మేము వాళ్ళకి చెప్పాలంటే అవన్నీ లాగా అరేంజ్
మీరు పెట్టించవచ్చు కదా, కొన్ని పైలట్స్ చేయొచ్చు కదా చిన్న చిన్న. అది వర్కౌట్ అయిందంటే then it's easy మనకి.
మా యూనిట్స్ ఉన్న చోట పెట్టిద్దాం. 19.
పైలట్ కొన్ని చేస్తే మీరు మండలానికి ఒకటో లేదా ఒక ఫస్ట్ ఒక 10 దగ్గరలో స్టార్ట్ చేసి అది ఎట్లా వర్కౌట్ అవుతుంది, బాగా జరుగుతుందని మనం ఎక్స్పీరియన్స్ కానీ.
చెవుటూరు.
ఈరోజు జి కొండూరు మండలం చెవుటూరు గ్రామంకి వచ్చి ఇక్కడ జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన వివిధ రకాల యాక్టివిటీస్ని చూడటం జరిగిందండి. మనకు తెలుసు, అంతర్జాతీయంగా ఈ మధ్య మన రాష్ట్రానికి పేరు తెచ్చిన ఈ కమ్యూనిటీ లెడ్ ఇనిషియేటివ్ చాలా ప్రఖ్యాతిగాంచింది. ఇప్పుడు చాలామంది రైతులు ఇక్కడ, చాలామంది ఆడవాళ్ళు రైతులతో మాట్లాడడం, మిగిలిన రైతులతో కూడా మాట్లాడడం, నమ్మి చేస్తున్న ఇనిషియేటివ్స్ అండి. అంటే అది పైనుంచి ఏదో పుష్ చేసి బలవంతం చేస్తుంది కాదు, వాళ్ళు అలవాటు పరుచుకొని మందులు కొట్టకుండా, రసాయన ఎరువులు, రసాయన మందులు కొట్టకుండా, కషాయాలతో, జీవామృతాలతో, సొంతంగా వాళ్ళు తయారు చేసుకున్న న్యాచురల్ ఎలిమెంట్స్ కలిపిన కషాయాలతో వాళ్ళు గత 4-5 సంవత్సరాలుగా ఆ ప్రాక్టీసెస్ అలవర్చుకొని వాటిని పాటిస్తూ పూర్తి స్థాయిలో దానిలో లాభం చూసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అలవర్చుకున్న పద్ధతుల గురించి వాళ్ళు అంతే స్పిరిట్తో, అంతే ఎమోషన్తో వాళ్ళు చెప్పగలుగుతున్నారు. అంటే ఇందులో నిజంగానే వాళ్ళకి లాభం, అంటే కమర్షియల్గా ఆలోచిస్తే ఒక రసాయన మందులు కొన్ని చేసే ఒక రైతుకి కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ వర్కౌట్ అవ్వవేమోననే ఒక అపోహ ఉంటే దాన్ని కూడా రూపుమాపే విధంగా ఇది కమర్షియల్గా కూడా వయబుల్గా ఉంది, వర్కౌట్ అవుతుంది అండ్ పర్యావరణ హితంగా ఉంటుంది. సో అన్ని రకాలుగా మన ఆరోగ్యాలకి, మన పర్యావరణానికి, మన వ్యవసాయ పద్ధతులకి కూడా మంచి రూపు తీసుకొచ్చే విధంగా ఇది జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు రైతులు అందరికీ నా శుభాకాంక్షలు. ఇవి తెలియజేసినందుకు నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ పద్ధతుల్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది, ఇంకా వ్యాప్తి చెందాల్సిన అవసరం ఉంది. వీటిల్లో నుంచి వచ్చిన కూరగాయల్ని వీలైతే మా అన్ని స్కూల్స్కి, హాస్టల్స్కి, అంగన్వాడీలకి కూడా పంపిణీ చేసే విధంగా, అండ్ ఆ స్కూళ్ళు హాస్టల్స్లోనే అసలు ఈ వ్యవసాయ పద్ధతుల్ని నేర్పించే విధంగా, ఆర్గానిక్ ఫార్మింగ్ చోటున్న దగ్గర పిల్లలకి కూడా మోటివేట్ చేసి నేర్పించే విధంగా అది జరిగేంత వరకు వీళ్ళ ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే కూరగాయలు లాంటివే పిల్లలకి అందే విధంగా కూడా ప్రణాళిక చేస్తాము. ఇంకా చెప్పింది ఏమిటంటే ఈ రసాయనాలు అవన్నీ వేసుకోకుండా ఈ కషాయాలతోనే లాభం కనిపిస్తుంది, కానీ చేసుకునే పద్ధతులు తెలియకపోవటం వల్ల కావచ్చు, వారు చేసుకోవడానికి బద్దకించడం వల్ల కావచ్చు, వారు టైం లేకపోవటం వల్ల కావచ్చు, వివిధ రకాల కారణాల వల్ల ఆ కషాయాలు కానీ మాకు అందిస్తే మేము కూడా కొనుక్కొని ఈ పద్ధతుల్లోకి వస్తాము అనే రైతులు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం షాపులు మన డిఆర్డిఏ నుంచి ఇట్లా ఎంతూజియాస్టిక్ రైతులతో వాళ్ళ కోసం ఎలాగో చేసుకుంటున్న దాన్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తే అమ్మే విధంగా షాపుల ద్వారా పైలట్ కూడా చేస్తాం. సో that ఇంకా ఎక్కువ మంది సొంతంగా తయారు చేసుకోవడం వీలు కాని వాళ్ళు కానీ, చేత కాని వాళ్ళు కానీ కొనుక్కొని అట్లీస్ట్ ఎట్లాగో మందులు కొనుక్కోవడానికి వెళ్తున్నట్టుగానే ఈ మంచి కషాయాలు కొనుక్కొని వాటిని వాడి ఈ పద్ధతుల్లోకి రావడానికి మోటివేట్ చేయడానికి కూడా. సో వివిధ రకాల పద్ధతులు ట్రై చేసి దీన్ని వ్యాప్తికి మా కృషి పూర్తిగా ఉంటుంది.
మేడం హార్టికల్చర్ వాళ్ళు ఈ స్టిక్కర్స్ అన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ వీటి మీద ఫోకస్ వచ్చింది కాబట్టి, హార్టికల్చర్ క్రాపింగ్ మీద కూడా ఫోకస్ వచ్చింది కాబట్టి ఇవి కూడా సబ్సిడైజ్ రేట్స్లో కానీ ఫ్రీగా ఇవ్వడానికి కానీ వీళ్ళు అగైన్ మూవ్.
ఎక్కువ మంది
అవును అవును అవును.
మార్కెట్ సమస్య.
సో మార్కెటింగ్ అదే ఇప్పుడు ఇమీడియట్గా మా స్కూల్స్, హాస్టల్స్ లాంటివి వాళ్ళు ఎట్లాగో కాయగూరలు కొంటారు పిల్లల కోసం. ఆ కొనేవేవో మంచివి కొంటూ అంటే ఇమీడియట్ మార్కెట్ మేమే ఉంటాం. అవి కాక ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కాక ఇంకా వేరే వేరే దగ్గరికి టౌన్స్లోకి తీసుకెళ్ళటానికి వాళ్ళకి కావాల్సిన సదుపాయం మేమే సెంట్రల్లీ ఆర్గనైజ్ చేయడానికి, ఇంకా మార్కెటింగ్ పెంచడానికి, because ఇవి ఎక్కువ కాలం నిలువ ఉండేవి కూడా కాదు కూరగాయలు లాంటివి అయితే. సో ఇమీడియట్లీ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ మ్యాపింగ్ చేసుకొని we'll also help the marketing. Thank you.
Madam, ఇక్కడ సబ్జెక్ట్ కాకుండా వేరే ప్రశ్న ఒకటి ఉంది. ఇక్కడ కొండపల్లి లోయ.